హలో, నేను మీ csrao. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను మారాను, మారినటువంటి లీడర్గా మీరు చూడండి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చెప్పారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రివ్యూ మీటింగ్లో అనేక సందర్భాల్లో చెప్పారు, తాను మారాను, మారినటువంటి చంద్రబాబు నాయుడిని తొంభై ఐదు తరహా చంద్రబాబు నాయుడిని చూస్తారు అని చెప్పి అధికార యంత్రాంగానికి చెప్పారు, క్యాడర్ కూడా చెప్పారు. అయితే మారినటువంటి చంద్రబాబు నాయుడు ఎలా ఉంటారు అనే దాని మీద ఇప్పుడు క్యాడర్ అబ్జర్వ్ చేస్తుంది. నిజంగానే మారారంటే మారినట్టే కనిపిస్తుంది. ఆయన్ని మూడు నాలుగు శతాబ్దాలని సారీ మూడు నాలుగు దశాబ్దాల నుంచి గమనిస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆయనలో మార్పు వచ్చిందని చెప్పి చెప్తారు చాలామంది. ఏ విషయంలో మార్పు వచ్చింది అని అంటే ఆయన స్పీచ్లో మార్పు వచ్చింది, ఆయన సమీక్షలు చేసేటువంటి తీరులో మార్పు వచ్చింది, ఆయన ఎవరితోటైనా కలిసినప్పుడు ఆప్యాయంగా ఆత్మీయంగా మాట్లాడేటువంటి తీరులో మార్పు వచ్చింది, ఆయన టైం విషయంలో వ్యవహరిస్తున్నటువంటి పద్ధతుల్లో మార్పు వచ్చింది, లీడర్ల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరులో మార్పు వచ్చింది, ఆయన నియామకాలు చూస్తే నియామకాలలో కూడా మార్పు వచ్చింది అనేది చెప్తూ ఉన్నారు. అయితే నేను అబ్జర్వ్ చేసింది అయితే మాత్రం ఒక మార్పు కనిపిస్తుంది. ఆయన మానవీయ కోణంలో ఆయన ప్రస్తుతం ఆలోచిస్తున్నారు అని. అంటే గతంలో మానవీయ కోణంలో ఆలోచించే వాళ్ళు కాదనంటే అప్పటికంటే ఇప్పుడు వందకు వంద శాతం మానవీయ కోణంలో ఆలోచిస్తూ పరిపాలనని ఆ దిశగా తీసుకెళ్తున్నట్టు కనిపిస్తూ ఉంది. దానికి ఒక ఉదాహరణ నేను చెప్పగలను. ఆ ఉదాహరణ మీకు చెప్పిన తర్వాత ఆయన మానవీయ కోణంలో పరిపాలన చేస్తున్నారని చెప్పి నేను ఎందుకు భావిస్తున్నానో మీకు అర్థమవుతుంది. తాజాగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లలకు రాసిచ్చినటువంటి ఆస్తుల్ని ఎప్పుడైనా తిరిగి మళ్ళా వెనక్కి తీసుకోవచ్చు అనేటువంటిది ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు ఆయన. రెండు వేల ఏడు వృద్ధుల చట్టం అని ఉంటుంది. ఈ రెండు వేల ఏడు వృద్ధుల చట్టాన్ని కనుక తీస్తే చాలా క్లియర్గా ఎవరైనా పిల్లలు వృద్ధుల పోషణని పట్టించుకోకపోయినా, వృద్ధుల్ని చూడకపోయినా వాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తుల్ని మళ్ళా వాళ్ళు వెనక్కి తీసుకోవచ్చు అనేది ఆ చట్టం చాలా క్లియర్గా చెప్తోంది. ఇంకొక వెసులుబాటు కూడా కల్పించారు చంద్రబాబు నాయుడు గారు తాజాగా. ఆ చట్టం ప్రకారం మీరు కోర్టులకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆర్డీఓ మీ సమస్యను పరిష్కరిస్తారు. ఒకవేళ మీ పిల్లలు మిమ్మల్ని చూడకపోయినా, మీ పోషణని పట్టించుకోకపోయినా, మిమ్మల్ని హింసిస్తున్నా, మీరిచ్చినటువంటి ఆస్తుల్ని మళ్ళా వెనక్కి తీసుకునే దానికి మీరు మీ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి కలవచ్చు. కలిసిన తర్వాత మీరు అర్జీ పెట్టుకుంటే ఆర్డీఓ నిజంగానే పెద్దల యొక్క పోషణని పట్టించుకోవట్లేదా పిల్లలు అనేది అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి విచారించిన తర్వాత నిజంగానే ఆస్తులు రాసిచ్చిన తర్వాత పిల్లలు తల్లిదండ్రులను చూడటం లేదు అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత ఆర్డీఓ సమక్షంలోనే తిరిగి మళ్ళా వాళ్ళ ఆస్తుల్ని పిల్లల నుంచి తల్లిదండ్రులకి ఇప్పించేటువంటి చట్టం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఇలాంటి చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారంటే మానవీయ కోణం నుంచి ఆయన ఆలోచించారు కాబట్టి, మానవీయ కోణం నుంచి ఆయన ఆలోచించే నిర్ణయం తీసుకున్నారని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో పెళ్ళైన వెంటనే పెద్దవాళ్ళకు దూరంగా వెళ్ళిపోతున్నారు. పెద్దవాళ్ళు ఉన్న చోట పిల్లలు ఉండడానికి ఇష్టపడినటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఉమ్మడి కుటుంబాలు అనేవి ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా గొడవలతో నిండిపోయి ఉంటున్నాయి. కొత్తగా కోడళ్ళగా వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని చూడటానికి ఇష్టపడట్లేదు. మనకు పోలీస్ స్టేషన్లో నమోదవుతున్నటువంటి గృహహింస కేసులు కానీ, లేదా ఆస్తుల కేసులు కానీ, లేదా ఇతరత్ర కేసులు కానీ చూస్తే ఎక్కువగా ఈ ఆస్తుల గొడవలు ఉంటాయి. వాటిల్లో కూడా ఈ కుటుంబ గొడవలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎందుకు వస్తాయంటే పెద్దవాళ్ళ దగ్గర ఆస్తులు రాయించుకుంటారు. పెళ్లికి ముందు మీ అబ్బాయికో మీ అమ్మాయికో ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మీరు ఎంత కట్నం పెడతారు, లేదంటే మీరు మీ అబ్బాయికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి అని అడుగుతారు. అమ్మాయి తరఫు వాళ్ళేమో అబ్బాయి గురించి అడుగుతారు, అమ్మాయి అబ్బాయి తరఫు వాళ్ళేమో అమ్మాయి గురించి అడుగుతారు. అప్పుడు అబ్బాయికి ఇన్ని ఆస్తులు ఉన్నాయని చెప్తారు. మరి అబ్బాయి పేరు పైన ఇన్ని ఉన్నాయి అని అడుగుతారు. లేదు లేదు, పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఉన్నారు, పెద్దవాళ్ళ తల్లిదండ్రుల పేరు పైన ఉన్నాయి, పెద్దవాళ్ళ తదనంతరం అబ్బాయికి వస్తాయి అంటే అటు ఒప్పుకోవట్లేదు ఇప్పుడు ఎవరు కూడా. అమ్మాయి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు వాళ్ళు, మీకున్నటువంటి ఆస్తుల్ని అబ్బాయి మీద పెడితే అప్పుడు మేము ఇచ్చేది అమ్మాయికి మేము ఇస్తాము, మీరు అబ్బాయి పేరు పైన మీకున్నటువంటి ఆస్తుల్ని రాసేవ్వండి అని చెప్తున్నారు. తల్లిదండ్రులు పిల్లల శ్రేయస్సు కోసం ఉంటారు కాబట్టి వాళ్ళ ఆస్తుల్ని పిల్లల పేరు మీద రాస్తున్నారు, కొడుకుల మీద కుమార్తెల పేరు మీద రాస్తున్నారు. రాసిన తర్వాత ఆస్తులు లేవు, వాళ్ళ కారణంగా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి వాళ్ళని వృద్ధాశ్రమంలోనో లేదంటే రోడ్లో పడేస్తున్నారు, నిరాదరణకు గురవుతున్నారు తల్లిదండ్రులు. వృద్ధాశ్రమంలో విడిచిపెట్టేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ఇవాళ మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంది, మా అల్లుడు యూకేలో ఉన్నాడు, మా చిన్న కూతురు న్యూజిలాండ్లో ఉంది అని చెప్పి ఘనంగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది వృద్ధాశ్రమంలో ఉంటారు. మీరు ఏ వృద్ధాశ్రమంలో పోయి మీరు కదిలిచ్చినా కానీ ఇదే చెప్తారు, మా అమ్మాయి అక్కడ ఉంది, మా అమ్మాయి ఇంకో దేశంలో ఉంది, మా అబ్బాయి ఇంకో దేశంలో ఉన్నాడు, మా అల్లుడు ఇంకో దేశంలో ఉన్నాడు, ఇవే చెప్తుంటారు. మరి మీ పరిస్థితి ఏంటంటే వృద్ధాశ్రమంలో వాళ్ళు ఉండిపోతారు. వీళ్ళ ఆస్తులన్నీ వాళ్ళు రాయించుకుంటారు, రాయించుకొని వాళ్ళేమో వేరే దేశంకి వెళ్ళిపోతారు, వీళ్ళేమో అనాథలుగా చేస్తారు. అట్లీస్ట్ వృద్ధాశ్రమంలో చేర్చడం కొంతవరకు వృద్ధాశ్రమంలో వాళ్ళు ఉంటున్నారు, ఆశ్రయం తీసుకుంటున్నారు. పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళైతే ఆస్తులు రాయించుకున్న తర్వాత తల్లిదండ్రులని అనాథలుగా వదిలిపెట్టేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ మేనిఫెస్టోలు చూస్తే జిల్లాకి ఒక వృద్ధాశ్రమం పెట్టాలని చెప్పి ఆయన అనుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అది ఉంది. అంటే అనాథలుగా మారిపోతున్నటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆర్థికపరమైన ఎన్ని కష్టాలు ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పటికీ ఒకటో తారీఖున సామాజిక పెన్షన్లు ఇస్తున్నారు, పేద మధ్యతరగతి వర్గాల వయోవృద్ధులను దృష్టిలో పెట్టుకొని. ఇప్పుడు ఆస్తులు రాయించుకొని అనాథలుగా వదిలిపెట్టినటువంటి పిల్లల నుంచి తిరిగి ఆస్తుల్ని రాయించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నిర్ణయం మానవీయ కోణం నుంచి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయమా కాదా? గతానికి ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మారేరా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని.